Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మనం బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్‌లో, రెస్టారెంట్స్‌లో తింటాం కదండీ ఫ్రైడ్ రైసు. ఆ స్టైల్‌లో ఫ్రైడ్ రైస్ ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దామనమాట. దానికి కావాల్సిన పదార్థాలొచ్చి మస్ట్ క్యారెట్, బీన్స్ ఉండాలండి. తర్వాత మనకి నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. బట్ ఎక్కువ వెజిటబుల్స్ వేసుకుంటే ఇది ఆ స్టైల్ రాదు. నార్మల్ ఫ్రైడ్ రైస్ అయిపోతుంది. బేసిక్‌గా మనకి దీనికి కావాల్సిన పదార్థాలు క్యారెట్ చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసుకోవాలి. మాక్సిమం స్మాల్ తీసుకోవాలన్నమాట. అలాగే బీన్స్ కూడా చాలా చిన్న సర్కిల్స్ తీసుకోవాలి. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ ఆప్షనల్. నాకు స్ప్రింగ్ ఆనియన్స్ ఇష్టం కాబట్టి నేను లాస్ట్‌లో స్ప్రింకిల్ చేసుకోవడానికి వేసుకున్నాను. ఈ క్యారెట్ బీన్స్‌తో పాటు కార్న్ కూడా ఉంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ మూడు ఉన్నప్పుడు మస్ట్ ట్రై చేయండి. లేకపోయినా క్యారెట్ అండ్ బీన్స్‌తో ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఈ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి మనకి మెయిన్ కొంచెం వైడ్‌గా ఉండే కడాయి కావాలన్నమాట. బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్‌లో ఉంటుంది కదా, అట్లాంటిది. సో అట్లాంటి కడాయి తీసుకొని ముందు ప్రీ హీట్ చేసుకోవాలి. అంటే ఎక్కువ మంచిగా హీట్ అవ్వాలి. ఆయిల్ వేయంగానే ఏంటంటే అది బాయిల్ అయ్యేటట్టు ఉండాలన్నమాట. మొత్తం త్రూ అవుట్ ప్రాసెస్ హైలోనే ఉండాలండి. అస్సలు సిమ్ చేయకూడదు. ఇప్పుడు మనం ఈ ఆయిల్ వేసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వేయంగానే అవి వేగిపోతే వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. పచ్చిమిరపకాయల తర్వాత క్యారెట్ వేసేసుకొని సాట్ చేసేసుకోవాలి. సాట్ చేసేసుకున్న తర్వాత వెంటనే మనము బీన్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. బీన్స్ కూడా వేసేసుకొని ఇంకా కలుపుతూనే ఉండాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అట్లా ఫ్రై చేస్తూనే ఉండాలి. చేసిన తర్వాత బాగా అవి కొంచెం మగ్గాయి, ఆ ఆయిల్ని మంచిగా ఇది చేసుకుంటున్నాయి అనుకునే తర్వాత అప్పుడు మనం కార్న్స్ వేసుకోవాలన్నమాట. Because అది ఆల్రెడీ కార్న్స్ మనం ముందే బాయిల్ చేసి పెట్టుకుంటాం కాబట్టి అదంతా వేగాల్సిన అవసరం లేదు. ఈ క్యారెట్ బీన్స్ అనేవి మనం బాయిల్ చేసి పెట్టుకోము కాబట్టి ఆ పచ్చి పచ్చిగానే ఉండాలి కాబట్టి ఆయిల్లోనే వేయించుకుంటాం అనమాట. కార్న్స్ అట్లా పచ్చిగా ఉంటే బాగోదు. మీకు ఆ ఫ్లేవర్ నచ్చితే తప్పకుండా అవి ఉడకబెట్టకుండానే వేసుకోండి. బట్ నాకైతే బాయిల్ చేసిన ఫ్లేవర్ నచ్చుతుంది అనమాట. అందుకనే నేను బాయిల్ చేసిన కార్న్సే వేసుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ పడిందండి. మీరు తక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా ఎక్కువసేపు ఫ్రై చేయాలి, ఎక్కడ ఆగకూడదు. అదొకటి మనం కంపల్సరీ ఫాలో అవ్వాల్సిన టిప్ ఇందులో. సో అవి బాగా వేగుతున్నాయి, మనం ప్రెస్ చేస్తే అది కొంచెం గట్టిగా తగలకుండా కొంచెం మెత్తబడుతుంది అనేంతవరకు మనం వేయించుకుంటూనే ఉండాలండి. ఈ వెజిటబుల్స్ రెండు బాగా వేగిన తర్వాత మనం కార్న్స్ వేసేసుకోవాలన్నమాట. కార్న్స్ వేసేసుకొని మంచిగా, అంటే ఇది ఆల్రెడీ బాయిల్డ్ కాబట్టి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనము ముందుగా చూపెట్టిన పొడులు అదేంటంటే పెప్పరు, ఆ సొంటి పొడి, సాల్ట్, కొంచెం ఇంగువ అనమాట. ఈ నాలుగు కలిపి మనం అందులో వేసేసుకోవాలి. బట్ యాక్చువల్‌గా ఏంటి అంటే నాకు వెజిటబుల్స్‌లో వేసుకోవడం ఇష్టం కాబట్టి వేసుకున్నాను. మీరైతే రైస్ వేసిన తర్వాత వేసుకోండి. అప్పుడు ఏంటి అంటే కింద కడాయికి మసాలా అంటుకోదనమాట. నాకైతే ఏంటంటే వెజిటబుల్స్ తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవరు ఆ వెజిటబుల్ తినేటప్పుడు కూడా తగలడం నాకు ఇష్టం కాబట్టి నేను వెజిటబుల్స్‌లో వేసేసాను. సో, మీకు రైస్‌లో వేసుకోవాలనుకుంటే మాత్రం ఈ పొడులు వేసుకోకుండా సోయా సాసు అండ్ వెనిగర్ చాలా కొంచెం అండి. అదొక హాఫ్ టీ స్పూను, ఇదొక హాఫ్ టీ స్పూన్, ఎక్కువ అవసరం లేదు. Because ఆహ్, బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఫ్లేవర్ రావాలి. అట్ the same time ఆ స్మోకీ టెక్స్చర్ లాంటిది ఉంటుంది కదండీ! అది కూడా మనకి తింటుంటే చాలా చాలా అంటే ఆహ్, తింటే అది ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలో నాకు తెలియలేదు. బట్ స్టిల్ చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఇదైతే స్కిప్ అవ్వద్దు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సోయా సాస్, వెనిగర్ అనేది ఎక్కడైనా దొరుకుతుంది మనకిప్పుడు. సో, అది మనము తెచ్చుకుంటే చాలు. ఒక హాఫ్ టీ స్పూన్ ఏస్తే చాలు. ఎక్కువ మీకు నచ్చదు ఆ ఫ్లేవర్ అనుకుంటే. ఇదొక హాఫ్ టీ స్పూన్, అదొక హాఫ్ టీ స్పూన్ వేసుకున్న తర్వాత మీరు చూస్తే ఆ కలర్ అనేది చేంజ్ అవుతుంది కదండీ! అట్లా చేంజ్ అయిన తర్వాత మొత్తం వెజిటబుల్స్‌కి అన్నిటికీ ఆ ఫ్లేవర్ అనేది పడుతుంది అని మీకు తెలిసిపోతుంది మీరు చేస్తూ ఉంటే. Because అది హైలో ఉంటుంది కాబట్టి మీకు ఆ స్మెల్ అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. అరోమా డిఫరెంట్‌గా ఉంటుంది. అట్లా ఈ సోయా సాస్, వెనిగర్ అంతా మొత్తం వెజిటబుల్స్‌కి పట్టిన తర్వాత ముందుగా మనం బాయిల్ చేసుకొని చల్లారి పెట్టుకున్నాం కదండీ రైస్. ఆ రైస్ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ వెజిటబుల్స్‌లో వేసేసుకోవాలన్నమాట. ఇదంతా చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేయాలి. Because హైలో ఉంటుంది కాబట్టి హీట్‌ని మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఇటు మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత రైస్ వేస్తూ ఉండాలి. ఇలా అన్నిటిని రైస్ వేసేటప్పుడు మేనేజ్ చేయాలండి. అదొక్కటే కొంచెం టఫ్‌గా అనిపిస్తుంది. బట్ ఎక్స్‌పీరియన్స్‌డ్ అయితే చాలా ఈజీగా చేసేస్తారు. సో, ఇట్లా పొడి పొడిగా వేసుకున్న తర్వాత రైస్‌ని మంచిగా టాస్ చేసేసుకోవాలన్నమాట. ఈ వెజిటబుల్స్ అన్నీ పట్టిన తర్వాత నేను ముందుగా ఆహ్, చెప్పాను కదండీ పొడులు అవన్నీ నేను ముందు ఆయిల్‌లో వేసేసాను కాబట్టి ఇప్పుడు నేను వేయట్లేదు. ఎవరైతే వెజిటబుల్స్‌లో కాకుండా రైస్‌లో వేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇప్పుడు రైస్ టాస్ చేసిన తర్వాత వెంటనే నేను ముందుగా చూపెట్టిన పొడులన్నీ కూడా ఇప్పుడు మిక్స్ చేసేసుకొని బాగా టాస్ చేసేసుకోవాలండి. ఎంత ఎక్కువ టాస్ చేస్తే అంత బావుంటుందన్నమాట. ఫ్లేవర్ మొత్తం ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్‌లోకొస్తాయి. రైస్ వేసిన తర్వాత కూడా మీరు ఎక్కడా కూడా స్టవ్ సిమ్‌లో పెట్టద్దు. అలాగే స్టవ్ మాత్రం కట్టేయొద్దు. బాగా టాస్ చేసేసుకోవాలి. చాలా అంటే ఎంత టాస్ చేయాలంటే చూడండి బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్‌లో టాస్ చేస్తే మనం చూస్తాం కదా! చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా, ఫాస్ట్ ఫాస్ట్‌గా టాస్ చేస్తారు. అంత క్విక్‌గా ట మనం టాస్ చేయాలన్నమాట. సో, అట్లా అంతా అయిన తర్వాత నేను స్ప్రింగ్ ఆనియన్స్ స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. మీరు ఇది ఆప్షనల్ ఉంటే స్ప్రింకిల్ చేసుకోవచ్చు. లేదంటే ప్యూర్‌లీ ఆప్షనల్ అనమాట. నాకు ఈ ఫ్లేవర్ నచ్చుతుంది కాబట్టి నేను ఇట్లా చేశాను.
ఆహ్, నాకు ఆనియన్స్ వద్దు, నాకు ఈ ఫ్లేవర్ నాకు నచ్చదు అనుకుంటే మాత్రం ఇది మీరు ఖచ్చితంగా స్కిప్ చేయొచ్చు. No issues. మీకైతే ఎటువంటి టేస్ట్ డిఫరెన్స్ ఉండదన్నమాట. లైక్ బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్‌లో రెస్టారెంట్ స్టైల్‌లో ఎట్లా చేస్తారో అట్లాగే వస్తది ఖచ్చితంగా. ఇంతేనండి, అయిపోయింది మన ఫ్రైడ్ రైస్ రెడీ. ఇప్పుడు నేను కట్టేసిన తర్వాత ఏంటి అంటే ప్లేటింగ్ చేసేటప్పుడు నేను కొరియాండర్ వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే ప్యూర్లీ ఆప్షనల్, ఇది కూడా స్కిప్ చేయొచ్చు. నేను ఈ ఫ్రైడ్ రైస్‌తో పొట్లకాయ పెరుగు పచ్చడి కాంబినేషన్‌తో పెట్టానండి. మీరు కావాలనుకుంటే రైతాతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పిల్లలు ఇష్టంగా తింటే కెచప్‌తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందనుకుంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ప్లీజ్ ట్రై చేసి ఎట్లా ఉందో నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేసి చెప్పండి. Thank you అండి. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.